చూడండి, ఇస్లాం పట్ల ప్రపంచంలో అనేక అపోహలు ఉన్నాయండి. అన్నిటికంటే అతిపెద్ద అపోహ ఏంటంటే, అల్లా అనే ఈ పేరు వినగానే, అల్లా అనే ఈ పదం వినగానే అల్లా ముస్లింల దేవుడు అని చాలా మంది ముస్లిమేతర సోదరులు అనుకుంటున్నారు. కానీ వాస్తవం ఏంటంటే, మానవులందరినీ పుట్టించినటువంటి ఆ దేవుడు ఒక్కడేనండి. చూడండి, అందరికీ భూమి ఒక్కటే, ఆకాశం ఒక్కటే, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, పీల్చే గాలి ఒక్కటే, త్రాగే నీరు ఒక్కటే. ఎండైనా వానైనా రాత్రైనా పగలైనా ఇవన్నీ అందరికీ సమానమే. కారణం, మానవులందరి నిర్మాత ఒక్కడే. ఆ మానవ నిర్మాతకే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు. అదేలానంటే ఒక ఉదాహరణ చూడండి. మనం తెలుగు భాషలో నీళ్లు అని అంటాం. ఆ నీళ్ళనే హిందీ భాషలో పానీ అని అంటారు, తమిళంలో తన్నీర్ అంటారు, మలయాళంలో వెల్లం అంటారు, ఇంగ్లీష్లో వాటర్ అంటారు, అరబీలో మా అంటారు. చూడండి, ఒకే పదార్థాన్ని వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు భాషల్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. భాషలు వేరైనప్పటికీ, దానికి పిలిచే పేర్లు వేరైనప్పటికీ ఆ పదార్థం మాత్రం ఒక్కటే. రంగు మారదు, దాని స్వభావం మారదు, దాని లక్షణం మారదు. ఖచ్చితంగా ఇలాగే మానవులందరినీ పుట్టించినటువంటి ఆ మానవ నిర్మాత ఒక్కడే. ఆ మానవ నిర్మాతకే వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు భాషల్లో వేరువేరు పేర్లతో పిలుస్తుంటారు. ఉదాహరణకు సంస్కృత భాషలో పరమేశ్వరుడని, సర్వేశ్వరుడని, తెలుగు భాషలో దేవుడని, తమిళంలో ఇరైవమని, కన్నడలో దేవరు అని, ఇంగ్లీష్ భాషలో గాడ్ అని, ఫార్సీ భాషలో ఖుదా అని, అరబీ భాషలో అల్లా అని పిలుస్తారండి. ఎప్పుడైతే ప్రజలు ఈ సత్యాన్ని, ఈ వాస్తవాన్ని, ఈ యథార్థాన్ని గ్రహిస్తారో అప్పుడు ప్రజలందరూ ఒకటవుతారు, ఏకతాటిపైకి వస్తారు. చూడండి, ముస్లింలు అల్లా అని ఎవరినంటారంటే సమస్త జీవుల్ని, అంటే అవి భూమి మీద ఉండేవైనా, భూమి లోపల ఉండేవైనా, ఆకాశంలో ఉండేవైనా, సముద్రాల్లో ఉండేవైనా, అవి మన కంటికి కనబడేవైనా, మన కంటికి కనబడనటువంటివైనా సరే సమస్త జీవుల్ని, సమస్త జీవరాశుల్ని ఎవరైతే సృష్టించాడో మరియు వాటికి ఆహారాన్ని ఎవరైతే ప్రసాదిస్తున్నాడో ఆ ఆహార ప్రదాతనే ముస్లింలు అల్లా అని అంటారండి.
మరియు ఈ అతల వితల సుతల రసాతాల తలాతాల పాతాల లోకాలను, అండపిండ బ్రహ్మాండాన్ని, ఈ సకల చరాచర సృష్టినంతటినీ మరియు నింగి నేల నిప్పు నీరు వాయు ఈ పంచభూతాల్ని, ఈ విశాలమైనటువంటి విశ్వాన్ని, ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని ఎవరైతే సృష్టించాడో ఆయనకే ముస్లింలు అల్లా అని అంటారు. కేవలం ఆయన్నే తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. చూడండి, అల్లా అంటే ఒక ముస్లింల దేవుడని, అరబ్బుల దేవుడని, ఒక దేశానికో ఒక ప్రాంతానికో ఒక వర్గానికో సంబంధించిన వారి దేవుడని ఖురాన్లో ఒక్క వాక్యం కూడా లేదండి. మనం ఖురాన్ గ్రంథాన్ని తెరిచి చూసినట్లయితే మొదటి అధ్యాయంలోనే మొదటి వాక్యంలో అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అని చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటంటే అల్లా సకల లోకాలకు ప్రభువు అని చెప్పడం జరిగింది. అంటే అల్లా కేవలం భూలోకంలో ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రభువు కాదు, ఇహ పరలోకాలలో ఉన్నటువంటి వారందరికీ ప్రభువు అని చెప్పడం జరిగింది. ఈ విషయాలు ముస్లింలు కేవలం ఉర్దూ భాషలోనే చెప్పుకోవడం వల్ల, మరియు అది కేవలం ముస్లింలలోనే చెప్పుకోవడం వల్ల, మస్జిద్లలోనే చెప్పుకోవడం వల్ల, ముస్లిమేతర సోదరులు మాట్లాడే భాషలో వారికి తెలియజేయకపోవడం వల్ల అల్లా అంటే ముస్లింల దేవుడు, అల్లా ముస్లింల దేవుడు అనేటటువంటి ఈ అపోహ ముస్లిమేతర సోదరులలో ఏర్పడింది. మనం ఎప్పుడైతే ఈ విషయాలను ముస్లిమేతర సోదరులకు వారు మాట్లాడే భాషలో మనం తెలియజేసినట్లయితే అల్లా అంటే ముస్లింల దేవుడు, వాళ్ళ దేవుడు వేరు, మా దేవుడు వేరు, ఎవరి దేవుడు వారికి అనేటటువంటి ఈ అపోహ మన సమాజం నుండి దూరం అవుతుంది.